మనము ఇంతవరకు ప్రభువైన యేసుక్రీస్తు నామంలో ఆయన మనకు చేసిన మేలులను బట్టి ఆయనను పాటలతో ఆయన్ని ఘనపరిచినాము. ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి ఉందరో వారి మధ్యన ఉందునని మన ప్రభు మనకి వాగ్దానం చేసినాడు. ఈ రాత్రి మనతో ఉన్నాడు, మనలను చూస్తున్నాడు. ఈ స్థానిక సంఘమందు విశ్వాసులుగా అనేకులు కూడుతూ ఆయన్ని ఘనపరుస్తూ ఉన్నారు. మనము ఆ సంఘ విశ్వాసులందరి కొరకై ఈ రాత్రి మనం ఒక మాటలో కానీ ఒక పదములో కానీ జ్ఞాపకం చేసుకున్నప్పుడు స్థానికంగా కూడుతున్న సంఘ విశ్వాసులలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి ఈ రాత్రి దేవుని యొక్క పరిశుద్ధ లేఖనాల్లోకి వెళ్దాం. మనము గతించిన సమయాల్లో ప్రతి రాత్రి ఒక మీటింగు కానీ ఒక ప్రయాణం చేసి వచ్చిన అలసటను బట్టి కానీ మనము కొన్ని రాత్రుల నుంచి రాలేకపోతూ ఉన్నాం. ఈ రాత్రి ప్రభు నామంలో ఇలా కూడుకుని ఆయనను ఘనపరచుటకు మధ్యాహ్నం నుంచి మాత్రమే ఖాళీ దొరికినందున ఈ రాత్రి ఇలాగా మనం కూడిక సమావేశమై ఈ రాత్రి మనం ప్రభు పాదాల దగ్గరకు చేరుతూ వచ్చినాము. స్తుతి గీతములను బట్టి ఆయన పూజనీయుడు. ఆయన్ని స్తుతి గీతములతో ఆయన్ని మనం ఘనపరిచినాము. ఈ రాత్రి మనం యేసు ప్రభువులో మన యొక్క స్థిరమైన పునాది ఏమిటి? కాబట్టి ఈ రాత్రి స్థిరమైన పునాది, మొట్టమొదటగా మనిషి యొక్క స్థిరమైన పునాది ఏ స్థితిలో ఉన్నది అనేది ఆలోచన చేద్దాం. ఈ రాత్రి మొదటిగా ఆదికాండ గ్రంథం నాలుగవ అధ్యాయం. ఈ నాలుగో అధ్యాయంలో పదవ వచనం భాగమును బట్టి పద్నాలుగు వచన భాగాన్ని బట్టి రాత్రి మనం కొన్ని విషయాలు నేర్చుకొనబోతున్నాం. మొట్టమొదటిగా పదవ వచనాన్ని చదువుకుందాం. ఆదికాండము నాలుగో అధ్యాయము పదవ వచన భాగం.
అప్పుడు ఆయన, నీవు చేసిన పని ఏమిటి? నీ రక్ నీ తమ్ముని రక్తము యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. చదవబడిన లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ప్రార్థన. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ రాత్రి వేళ సమయములో మీ సన్ మీ సన్నిధిగా మేము కూడి ఉన్నాము. మాతో మీరు మాట్లాడి మా యొక్క ఆత్మీయ ఆత్మీయ జీవితం నీకు తెలుసు గనుక మా లోపములు మా బలహీనతలు నీకు తెలుసు గనుక బలపరచండి. మమ్మలను మీరు ఆదుకొనండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మనము నాలుగు పది వచనాన్ని చదువుకున్నప్పుడు ఎబేలు రక్తం దేవునికి మొరపెట్టుతుందని అర్థమవుతుంది. ఎబేలు రక్తం దేవునికి మొరపెట్టే విషయములో పవిత్రతను, నిర్దోషత్వమును మనకి కనపడుతుంది. ఎబేలు కయీను యొక్క తమ్ముడు. కయీను పెద్దవాడై ఉన్నాడు. దేవుని అర్పణ ఇవ్వటంలో కయీను వెనకబడినవాడు. ఎబేలు చిన్నవాడైనప్పటికీ దేవుని అర్పణ చేయటంలో ముందున్నవాడుగా ఉన్నాడు. ఎబేలు ఇవ్వటం ప్రారంభించిన తరువాతనే కొంతకాలమైన తరువాత కయీను పట్టుకొస్తూ వచ్చినాడు. కయీను పట్టుకొచ్చిన అర్పణ దేవుడు అంగీకరించలేదు. కయీనికి మిక్కిలి కోపం వచ్చి తమ్ముడి మీద, అంటే ఎబేలు మీద పడి చంపినాడు. అప్పుడు వాని రక్తము దేవునికి మొరపెట్టుతూ వచ్చింది. ఎబేలు నీతిమంతుడు, ఎబేలు ప్రభువునత్తుకున్నవాడు. అతనికి ప్రభు సన్నిధి అనుభవం కలిగి ఉన్న ఉన్నది ఉన్నాడు. అందుకు ఎబేలు జీవితం ఆ కాలమందు దేవుని మనస్సాక్షి ప్రకారంగా ఆయన నీతిమంతుడుగా ఉన్నాడని మనం ఈరోజు చెప్పుకొనవచ్చు. అయితే ఇక్కడ కయీను చూడండి, పద్నాలుగో వచనం లేక పదమూడు పద్నాలుగు వచనాలు.
పదవచనము నుండి మనం పదకొండవ వచనానికి చదివేసుకుందాం. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడువు. ఇక్కడ మనము కయీను యొక్క స్థితి శాపముతో నిండి ఉన్నది. మొట్టమొదటిగా పామును ఆయన శపించినాడు. ఆ తరువాత నీ చెమట కారిస్తేనే గాని నీకు భోజనం ఉండదని ఆదాముతో దేవుడు చెప్పాడు. అవ్వతో నీ యొక్క ప్రయాసమును లేక నీ యొక్క గర్భ పిల్లల వేదనతో పిల్లల కందువు అని చెప్పినాడు. నీ ప్రయాసమును నీ గర్భ వేదనను నేను మిక్కిలి హెచ్చించెదను అని చెప్పినాడు. ఆ తరువాత మనం ఆలోచన చేస్తే భూసందు భూస భూ జంతువులన్నిటిలోనూ నీవు శపింపబడిన దానవని సర్పాన్ని శపించినటువంటి దేవుడు ఇప్పుడు కయన్ కయన్ కయుణ్ణి శపిస్తూ ఉన్నాడు. కాబట్టి ఈ కయీను శపింపబడినాడని పదకొండవ వచనములో చూస్తున్నాము. పన్నెండవ వచనములో నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారమిక మీదట నీకియ్యదు. ఆదాముతో నీ నీవు ముఖము చెమట కారిస్తేనే గాని ఆహారము తినలేవని చెప్పినాడు. ఇప్పుడు కయీనుతో నువ్వు ఎంత కష్టపడినా భూమి నీకు సారం ఇవ్వదని చెప్పుతూ ఉన్నాడు. అంతేకాదు, ఇక మీదట నీవు నీవు భూమి మీద దిగులు పడుచు నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఉందువని అనెను. ఇక్కడ హేబెలును కయీన్ని ఇద్దరు ఆలోచన చేస్తే హేబెలు మరణమైనాడు. హేబెలు మొదటి నుండి ప్రభువుకి విశ్వాసముగా ఉన్నాడని హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయములో చెప్పబడి ఉంది. ఇక్కడ మనం కయీనుని గురించి ఆలోచన చేస్తే కయీను ఎలా ఉన్నాడు అంటే మొదటి నుండి చివరి వరకు పద్నాలుగు వచనాలన్నీ మనం ఆలోచన చేసినప్పుడు స్థిరముగా పాపములో ఉన్నాడు.
పదకొండు పన్నెండు వచనాన్ని మళ్ళా చదువుతాను. నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఉందువనెను. పదమూడు వచనం చూడండి. అందుకు కయీను, నా దోష శిక్ష నేను భరింపలేనంత గొప్పది, నేడు ఈ ప్రదేశములో నుండి వెళ్ళగొట్టితివి, నీ సన్నిధికి రాకుండా వెలివేయబడి దిగులు పడుచు భూమి మీద దేశ దిమ్మరినయ్యుందును. కావున నన్ను కనుగొనవాడు ఎవడో వాడు నన్ను చంపునని యెహోవాతో అనెను. ప్రాణభయముతో నన్ను చంపుతారని అన్నాడు. అయితే దేవుడు నిన్ను చంపకుండా ఒక గుర్తు వేస్తాను అని చెప్పినాడు. కానీ దేశ దిమ్మరిగా నువ్వు తిరుగుదవు అనే మాట కయీను జీవితం మీద దేవుని యొక్క శాపము వచ్చి పడింది. ఈ రాత్రి సంగతులు వింటున్న సహోదరుడా, కయీను వంటి వారుగా మనం ఉండకూడదని కొత్త నిబంధన చెప్తూ ఉంది. కయీను క్షమింపబడలేని పాపం చేసినాడు. కానీ ఈరోజు ఈ ఆరిన నేలంతటిలో జనులు ఎలా ఉన్నారంటే, రోమాపత్రిక మూడవ అధ్యాయం అండి ఇరవై మూడవ వచనములో చెప్పబడిన మాట మనం చూస్తున్నాము. ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతూ ఉన్నారని. మనము ఈ భూమి మీద మనుషులందరూ చాలామంది అందరూ కూడా పాపములోనే ఉన్నారని. అట్లయితే హేబెలును చంపినటువంటి కయీనుకు శిక్ష పడింది. మరి మన పాపమునకు శిక్ష ఉన్నది, మన పాపమునకు శిక్ష ఉన్నది. ఈనాడు ఈ వాక్యం వింటున్న సహోదరుడా, నీ పాపము మూలముగా నీవు ఆరోగ్యము లేకుండా ఉన్నావు. నీ పాపము మూలముగా నీ హృదయములో శాంతి లేదు, సమాధానము లేదు, నెమ్మది లేదు. అంతేకాదు, పాపము మూలముగా నీవు దేవుని యొక్క మేలులను పొందుకోలేకపోతూ ఉన్నావు. కాబట్టి పాపము పాపము యొక్క శిక్ష ఏమని రాయబడి ఉందంటే రోమాపత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడో వచనమండి.
రోమా పత్రిక ఆరో అధ్యాయము ఇరవై మూడవ వచనం, యాలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము అన్నారు. పాపము వలన వచ్చే జీతముందే కయీనికి దేశ దిమ్మరిగా తిరిగే శాపము పడింది. కయీను మీద భూసేద్యము, భూమిని పండించినను ఫలాలు ఇవ్వదు అని శాపము ఇవ్వబడింది. అంతేకాదు, మరణ భయము కూడా ఇవ్వబడింది. దేవుడు తాను రక్షింపబడాలని మరణ భయాన్ని మాత్రమే తొలగించినాడు. ఈ రాత్రి మనం గమనించవలసిన విషయం ఏంటంటే, కయీను మీద పాపభారము పడినప్పుడు ఈ దోష శిక్ష నేను భరింపలేనంతది అని ఆయన ఆ వాపోయినట్టుగా మనం చూస్తున్నాము. ఈరోజు పాపము వలన వచ్చు జీతం మరణమని దేవుని వాక్యము తెలియచేస్తుంది. మరి పాపము వలన వచ్చే జీతం అనే మరణం ఎవరు భరించగలుగుతారు? అందుకనే మరణం యొక్క స్థితి ఏమిటో చెప్పబడింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనములో, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారయుండగా అన్నారు. పాపము వలన వచ్చు జీతం మరణము అన్నారు. పాపం ఏం చేస్తుంది? చంపేస్తుంది. పాపం ఏమి చేస్తుంది? రెండవ విషయం ఏమిటంటే, పాపము కయీన్ని హంతకుడుగా చేసింది. దాంతో ఆయన మనసు నెమ్మది లేకుండా పోయాడు. ఈరోజు పాపము నీ జీవితంలో చేయకూడని కార్యాలు చేయుటకు ప్రారంభిస్తూ ఉంది. ఎందుకనగా నీవు పాపం వలన చచ్చావు. అయితే చచ్చిన నిన్ను ఆయన బ్రతికించటానికి రెడీగా ఉన్నాడు. మరణశిక్ష పడి ఉంటుండగా మరణశిక్షను తప్పించే దేవుడుగా ఉన్నాడు. చూడండి, ఇదే రోమపత్రిక ఆరు ఇరవై మూడులో ఉంది. ఫస్ట్ మాట మనం చదువుకున్నాం, రెండో మాట చదువుతున్నాము. అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తు నందు నిత్య జీవము.
ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు ఒకటో వచనం ఆ కింద భాగాన్ని చదువుతున్నాను. ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. అవును, కయీను శిక్ష భరించలేడు లేనంత భారమైందని చెప్పినాడు. ఆ శిక్ష అంతా కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు భరించినారు. కాబట్టి నీలోనున్నటువంటి పాపమును, పాపము వలన వచ్చేటువంటి పర్యవసనములు ఏవైతే ఉన్నాయో అవన్నీయును తొలగించి నిన్ను ఆయన తన హక్కును చేర్చుకుంటానికి సిద్ధంగా ఉన్నాడు. మరణాన్ని తొలగించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎందుకనగా ఆయన శిలువలో మరణము పొందినప్పుడు తండ్రైన దేవుని దక్షిణ హస్త బలము చొప్పున మృతులలో నుండి ఆయనను తిరిగి లేపినారు. ఎవరైతే యేసుక్రీస్తు నందుంటారో ఎఫెసీ రెండు ఒకటిలో రాయబడి ఉంది, ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా బ్రతికించెను. అవును, పాపము నిమిత్తమై ఆయన మరణించినప్పుడు అందరమును మరణించినాము. ఆయన తిరిగి లేచినప్పుడు అందరూ తిరిగి బ్రతికారు. ప్రియమైన ప్రియమైన వారులారా, ఈ రాత్రి నీ కుటుంబం మేలుకరముగా ఉండాలి అనగా, ఆశీర్వాదకరముగా ఉండాలి అనగా, ముందు నిన్ను చెరిపే పాపం తొలగించుకోవాలి. నిన్ను నాశనము చేసి నరకానికి పంపే పాపాన్ని మొట్టమొదటగా తొలగించుకుంటేనే గాని నీ బిడ్డలు నీవు ఆశీర్వాదము పొందలేరు. అపోస్తుల కార్యముల గ్రంథంలో, అయ్యా రక్షణ పొందుటకు నేనేమి చెయ్యవలెనని అడిగితే అక్కడున్న అపోస్తులు ఆ జైలధికారితో ఏమన్నారంటే, నీవును నీ ఇంటి వారును ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచండి అన్నారు. అప్పుడు నీవు రక్షణ పొందెదవు అన్నారు. అవును, మన దోషము మన అపరాధము ప్రభు తొలగించి మనకు రక్షణ ఇచ్చిన దేవుడు. రోమాపత్రిక ఎనిమిది ఒకటో వచనం, కాబట్టి ఇప్పుడు క్రీస్తేసునందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు. రక్షణ ఉంది, శిక్ష లేదు. కయీను భరింపలేని ఆ దోష శిక్షను యేసు ప్రభు మోసినారు. ఈరోజు నీ పాపము నా పాపమును కూడా యేసు ప్రభు మోసినారు. కాబట్టి స్థిరత్వము అనే దానిని గురించి ఆలోచన చేస్తే, నువ్వు యేసు ప్రభువుని నమ్ముకుంటే నీ స్థిరత్వము పాపము నుండి పరిశుద్ధతలోనికి వచ్చిందని అర్థం. నువ్వు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచకపోతే పాపములోని స్థిరముగా ఉన్నావు. కాబట్టి నువ్వు ఇప్పుడు క్రీస్తు యేసులోనికి వచ్చావు. క్రీస్తు యేసునందు ఉన్నావు అంటే శిక్ష లేదు. కాబట్టి విశ్వాస విషయములో స్వతంత్రము స్వతంత్రమిచ్చు విషయములో నీవు స్థిరముగా ఉండాలని వాక్యం చెప్తుంది. విశ్వాస విషయములో స్థిరముగా ఉండాలని వాక్యం చెప్తుంది. ప్రభుతో నీవు స్థిరముగా ఉండాలని వాక్యం చెప్తుంది. ఏకాత్మలో అనగా సహోదరులతో కలిసి ఏకాత్మతో స్థిరులుగా ఉండాలని దేవుని వాక్యము తెలియ చెబుతూ ఉంది. ఈ మాటలు మీకు చూపించి రాత్రి మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. హెబ్రీ పత్రిక మూడవ అధ్యాయము ఆరో వచనం, అయితే క్రీస్తు కుమారుడయుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు. ధైర్యమును నిరీక్షణ వలన ఉత్సాహమును తుదమట్టుకు స్థిరముగా చేపట్ట చేపట్టిన ఎడల మనమే అనగా ఈ విషయ ఈ ఇందులో ఆయన ఇచ్చిన రక్షణ, ఆయన మనలను క్షమించిన విధము మనము స్థిరముగా చేపట్టినప్పుడు తుద వరకు చేపట్టాలని ఇందులో ఈ వచనంలో మనము చూస్తున్నామండి. గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనం ఇలాగా చెప్పబడిన మాటగా ఉంది. ఈ స్వాతంత్ర్యం అనుగ్రహించి క్రీస్తు మనలను స్వతంత్రులుగా చేసి ఉన్నాడు. కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా దాస్యమను కాడు క్రింద చిక్కు కొనకుడి అన్నారు. దేవుని దేవుని కుమారుడు మన పాపములను విడుదల చేసి స్వతంత్రం ఇచ్చినాడు. కాబట్టి స్థిరముగా ఉండండి అని దేవుని వాక్యములో చెప్పబడిన మాటగా మనం చూస్తున్నాము. మొదటి కొరింథీయులకు పౌలు గారు రాస్తూ పదహారవ అధ్యాయము పదమూడు వచనములు ఇలా రాయబడి ఉంది. మెలకుగా ఉండుడి, విశ్వాసమందు నిలకడగా ఉండుడి, పౌరుషము గలవారై ఉండుడి, బలవంతులై ఉండుడి, మీరు చేయు కార్యములన్నీ ప్రేమతో చేయుడి. ఈ పదమూడు వచనములో నువ్వు స్థిరంగా ఉండవలసింది విశ్వాసమందు నిలకడగా ఉండాలి. విశ్వాసము ద్వారా శూరకార్యములు చేయగలుగుతావు. గొప్ప అద్భుతాలు నీ జీవితంలో ప్రభు చేయుటకు విశ్వాసము ఒక వంతెనే. పరలోకము నుండి దీవెనలు, ఆశీర్వాదాలు, ఆశ్చర్య కార్యాలు నీలోనికి రావటానికి విశ్వాసము యొక్క వంతెనగా ఉంది. వంతెన లేకపోతే ఈ దరి నుండి ఆ దరికి మనం వెళ్ళలేము. వంతెనున్నప్పుడు ఈ దరి నుండి ఆ దరికి వెళతాం. కాబట్టి విశ్వాసం అనే వంతెన నీలో ఉంటే పరలోకములో నుండి భూలోకములో ఉన్న నీకు దేవుని ఆశీర్వాదాలు వస్తాయి, దేవుని దీవెనలు వస్తాయి. కాబట్టి విశ్వాసమందు మనం ఎలా ఉండాలంటే స్థిరముగా ఉండాలి. ఇస్సా మనము యాకోబు కుమారుడైనటువంటి ఆ ఇస్సాకు కుమారుడైనటువంటి యాసావుని యాకోబుని మనం చూస్తామండి. యాకోబు చిన్నవాడు, ఏశావు పెద్దవాడు. ఏశావు కొంతకాలము తల్లిదండ్రుల మాట విన్నట్టుగా ఉన్నాడు, తర్వాత స్థిరము లేనివాడయ్యాడు. అయితే యాకోబుని మనం పరిశోధిస్తే ఇరవై ఒక్క సంవత్సరాలు దేవుని మీదనే ఆనుకొని స్థిరముగా ఉన్నాడు. దేవుని ఆశీర్వాదం ఎబ్బోరేవు దగ్గర పొందుకోగలిగినాడు. మనం విశ్వాసమందు స్థిరముగా ఉండినప్పుడు దేవుడు మనలను పరలోకాశీర్వాదములతో నింపుతాడు. ఎఫెసీ ఒకటి మూడవ వచనం మన జీవితంలో నెరవేరుతుందని అర్థం అండి. ఇక మనము ప్రభువుతో స్థిరముగా ఉండాలి. చూడండి, ఫిలిప్పీయులకు పౌలు గారు రాస్తూ నాలుగవ అధ్యాయము మొదటి వచనములో చెప్పబడిన మాట చదువుకుందాం. కావున నేను అపేక్షించు నా ప్రియ సహోదరులారా, నా ఆనందమును నా కిరీటమునై ఉన్న నా ప్రియులారా, ఇట్లు ప్రభునందు స్థిరులై ఉండండి అని చెప్పినారు. ప్రభునందు స్థిరముగా ఉండాలి. ఇది దేవుడిచ్చిన స్థిరత్వము. ప్రభువైన యేసుక్రీస్తులో స్థిరముగా ఉండుట ప్రభు మనకిచ్చిన గొప్ప భాగ్యం అండి. ఈ రాత్రి నువ్వు ఎట్లా ఉన్నావో ఒక్కసారి పరిశోధించుకొనుము. తర్వాత ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఏడు వచనములో ఇలా రాయబడి ఉంది, నేను వచ్చి మిమ్మును చూసినను రాకపోయినను మీరు ఏ విషయములోను ఎదిరించు వారికి బెదరక అందరును ఒక్క భావముతో సువార్త పక్షముగా పోరాడుచు ఏక మనస్సు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గురించి వినులాగును మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అట్లు మీరు బెదరకుండుట వారికి నాశనమును మీకు రక్షణయును కలుగుటకు సూచనయ్యున్నది. కాబట్టి ఇందులో ఏక మనస్సులో నిలిచి ఉండాలన్నారు. అంటే ఏక మనస్సులో స్థిరముగా ఉండుడేనర్థం. దేవుడు మనలను క్షమించి రక్షణిచ్చినాడు. స్వతంత్రములో స్థిరముగా ఉండాలి, విశ్వాసములో స్థిరముగా ఉండాలి, ప్రభువులో స్థిరముగా ఉండాలి, ఏకాత్మలో స్థిరముగా ఉండాలి. ఈ మాటలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ఆమేన్. ప్రేమ నమ్మకమైన తండ్రి, ఈ రాత్రి మీ వాక్యము చెలవిచ్చినట్లుగా ఒకప్పుడు మేం పాపులము, ఇప్పుడు మీలోనికి మమ్మలను పిలిచి స్థిర విశ్వాసం ఇచ్చినందులకు స్తోత్రాలు. మీలోనే మేము ఖర్జూర వృక్షము వలెను వెయ్యుటకు సహాయం చేయండి నాయనా. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండు అన్నావు. నీ మాటల వలన మీ ఒలివ మొక్కలమైన మాకు ఎప్పుడు వాక్యమని నీరు తగిలించి మేము వా ఆకు వాడక కాపాడబడుతున్న మీలో ద్రాక్షవల్లిగాను ఒక చెట్టుగాను ఉంచినందులకు స్తోత్రాలు. ఇంకను మేము బలముగా ఉండటానికి సహాయం చేయండి. ఈ రాత్రి ఏ సమస్యలు కలిగి ఈ మాటలు వింటున్నారో వారిని దర్శించండి, వారికి నీ మేలు చేయండి, నీ కృప అనుగ్రహించండి. వారి కుటుంబాలలో వాక్యానుసారమైన నడవడి దయచేయండి. మీ పరిశుద్ధ లేఖనాలలో ఉన్న జీవము కుటుంబీకులందరూ పొందుకొనుటకు మీ ఎదుట మోకాళ్ళు ఊనుటకును సహాయం చేయండి.
వ్యాధి బాధలలో ఉన్నారు, స్వస్థత దయచేయండి, బాగు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఈ రాత్రి గల్ఫ్ దేశాల్లో నీ ప్రియులను కూడా మీరు దర్శించి మీ మహిమ చేత నింపి కాపాడండి. వారు కుటుంబాలు క్షేమంగా, ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా ఉండటానికి సహాయం చేయండి. ఈ రాత్రి ఈ స్థలమందు మీ సకీన మహిమ ఉంచండి. ఈ స్థలమందు చేయబడిన ప్రార్థనలు అంగీకరించి మీ మహాకృప అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ స్థలమందు చేయబడుతున్న ఆరాధనలలో లోపాలుంటే దిద్దండి నాయన. వినయం మనస్సు గలవారై, సహోదర ప్రేమ గలవారై, ఒకరినొకరు అర్థం చేసుకోగలిగిన వారై క్రీస్తు కృపలో వారు వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఈ స్థలమందు అనేకులు వచ్చి పాపములు ఒప్పుకొని బాప్తిసు అనుభవంలోనికి వస్తానికి సహాయం చేయండి. వేదనతో దుఃఖముతో ఉన్నవారు ఈ స్థలమందునైనా సమాధానమును పొందుకునే భాగ్యము దయచేయండి. దయ్యము చీకటి శక్తులతో పీడింపబడుతున్న వారు, పాపముల చేత కయీను వంటి వారు అనేకులు ఈడ్చబడుతుంటుండగా ఇక్కడికి వచ్చి క్షమాపణ పొందుకొని నీ నిత్య జీవపు వారసులుగా మారటానికి సహాయం చేయండి నాయన. ఈ సమయంలో మీ వాక్యమును బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మా ప్రార్థన అంతయు మీరు అంగీకరించి మాకు ఇప్పుడే మీ సర్వ కృపలు అనుగ్రహించి ఉన్నారని, ఇప్పుడే మేము పొందుకుని ఉన్నామని నమ్ముతూ మా ప్రభువును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడూ సదాకాలము తోడుండును గాక. ఆమేన్.